జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులకు నమస్కారం. ఇది పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. మేము కొత్తగా సేవా సమితి ప్రారంభించి అప్పుడు స్వామి నందానందజీ మహారాజు వారి డైరెక్షన్లో రామకృష్ణ ప్రభలు చందాలు కలెక్ట్ చేస్తున్నాం, చందాలు చేర్పిస్తున్నాం క్యాంపెయిన్గా. ఒక వంద చందాలు చేర్పించాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో అప్పుడు Ramakrishna Prabha చెన్నై నుంచి వచ్చేది. ఆ రోజుల్లో దాని సంవత్సర చందా పద్దెనిమిది రూపాయలు ఉండేది. సరే, అలా చేసాం వంద. ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక సంఘటన అన్నమాట. ఒక వ్యాపారస్తుడు, దాదాపు అరవై ఏళ్ళు దాటి ఉంటాయి, ఆయన కొంచెం సకల కళా కోవిదుడు, అంటే ఇప్పుడు ఈ కోవిద్ కాదు, సకల కళా కోవిదుడు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ చక్కటి పత్రిక Ramakrishna Prabha, దీనికి చందా సంవత్సరానికి పద్దెనిమిది రూపాయలు అంటే, ఆయన అన్నాడు, ఇంకా అప్పుడే కాదండి, ఇంకా చాలా టైం ఉంది, అప్పుడే ఈ భక్తిభావం ఏమిటి అన్నాడు. అది విన్నాక, అది తలుచుకున్నప్పుడు ఒక శ్లోకం గుర్తొస్తుంది. ఏమిటంటే, ఒక తుమ్మెద అది ఏం చేసిందట, ఒక సాయంత్రం పూట వచ్చి ఓ పద్మం మీద వాలింది, ఒక సరస్సులో ఓ పద్మం మీద వాలింది. వాలి అందులో ఉన్నటువంటి మధువు గ్రోలుతోంది. దాంతో మత్తెక్కి చక్కగా అక్కడే ఆ మధువు గ్రోలుతూ ఉండగా సూర్యాస్తమయం అయిపోయింది. అయిపోతే అది ఎట్లా అందులో చిక్కుకుపోయింది, కమలం ముకుళించుకుపోతుంది. సూర్యోదయం కాగానే కమలాలు వికసిస్తాయి, సూర్యాస్తమయం అవగానే ముకుళించుకుపోతాయి. ఆ కమలం ముకుళించుకుపోయింది. అప్పుడు అది అందులో చిక్కుపడింది. ఎట్లా బయటికి రావాలంటే అప్పుడు అది ఇలా తలపోస్తుందట. ఏమిటంటే, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం, రాత్రిర్గమిష్యతి భవిష్యతి సుప్రభాతం, భాస్వానుదేశ్యతి హసిష్యసి పంకజశ్రీ, భాస్వానుదేశ్యసి హసిష్యసి పంకజశ్రీ. అంటే రాత్రి గడుస్తుంది, చక్కగా సూర్యోదయం అవుతుంది, సూర్యుడు వస్తాడు, ఆ సూర్యకిరణాలకి మళ్ళీ ఈ పద్మం వికసిస్తుంది, అప్పుడు నేను బయటికి పోవచ్చు కదా అని అనుకుంటుంది. అది అనుకుంటూ ఉంటే ఈలోపు ఏం జరిగిందట, ఒక ఏనుగు వచ్చి ఆ కొలంలో దిగి ఆ ఏనుగులకి ఏమిటంటే చక్కగా ఈ తామర తూళ్ళు, తామర పువ్వులు అంటే ఇష్టం కదా, అది తొండంతో చక్కగా ఈ తామర పువ్వుని దీంతో సమూలంగా పెరికి అది శుభ్రంగా ఆహారంగా తినేసింది. అంటే ఇప్పుడు ఈ తుమ్మెద ఏమైంది, ఆ కమలంలో ఉండిపోయి అది ఏనుగుకి ఆహారమైంది. ఆ తర్వాత రెండు పాదాలు ఇలా చెప్తారు, ఇతి విచించేతి ఇతి విచించేతి కోశగతే ద్విరేఫే, ఆ కోశంలో చిక్కుకున్నటువంటి ఆ తుమ్మెద ఇట్లా అనుకుంది. ఏమని ఇందాక చెప్పుకున్నాం, తెల్లవారుతుంది, చక్కగా సూర్యోదయం అవుతుంది, బయటకు వెళ్ళిపోవచ్చు అనుకున్నటువంటిది. హా హంత హంత నళిని గజబుజ్జహార, హా హంత హంత నళిని గజబుజ్జహార అంటే ఈ ఏనుగు వచ్చింది, అది అంతమైపోయింది, ఆ ఏనుగుకి ఆహారమైంది. అంటే తర్వాత ఎప్పుడో వయసు పైపడ్డ తర్వాత భగవత్ చింతన చేయొచ్చు, ఇంకా టైం ఉంది, అప్పుడేనా ఈ లౌకిక వ్యవహారాల్లో చిక్కుపడి ఆ తుమ్మెదలాగా ఏం చేస్తామంటే ఈ లౌకిక వ్యవహారాల్లో చిక్కుపడి దీన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. ఈ భగవద్ విషయాలు కానీ, ఈ సత్సంగాలు కానీ, ఈ భగవంతుని గురించినటువంటి ఈ ఆధ్యాత్మిక పత్రికలు చదవటం కానీ, ఇదంతా కూడా అప్పుడైనా ఇంకా చాలా టైం ఉందిగా అంటాం. ఇలా టైం ఉందిగా అనుకుంటూ ఉండగానే టైం గడిచిపోతుంది, ఆ తుమ్మెద లాంటి పరిస్థితే వస్తుంది. అలాగే ఇంకొక పంతొమ్మిది వందల యాభై ఏడులో మేము చదువుకునేటప్పుడు ఎస్ఎల్సిలో ఇంగ్లీష్ పాఠం ఉండేది. ఆ పాఠంలో కూడా ఇలాగే ఏమిటంటే ఆ పాఠం, ravanasurudu పడిపోయాడు, శ్రీరాముల వారి చేతిలో ravanasurudu పడిపోయాడు. అప్పుడు రాముడు ఏం చేశాట, lakshman తో, రావణుడు చాలా రాజనీతిజ్ఞుడు కాబట్టి అతను సందేశం ఏమిస్తాడో వెళ్ళి తెలుసుకురా అని lakshman ని పంపుతాడు రావణుడి దగ్గరికి. lakshman డు వెళ్ళి రావణుడితో ఇట్లా అన్నగారు పంపారు, నువ్వు ఇచ్చేటటువంటి సందేశం ఏమిటో అడిగి రమ్మన్నారు. అంటే రావణుడు అంటాడు, ఇవాళ అనుకున్నటువంటి మంచి పని ఇవాళే చేసేయాలి, దాన్ని వాయిదా వేయకూడదు, పోస్ట్ పోన్ చేయకూడదు. ఎందుకంటే నేను ఒక మూడు మంచి పనులు చేద్దాం అనుకున్నాను, అనుకుంటూ ఇలా చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉండగానే ఇదిగో నా మృత్యు వచ్చేసింది. ఏమిటి ఆ మూడు పనులు? ఒకటి, స్వర్గానికి డైరెక్ట్గా దారి వేద్దాం అనుకున్నట్ట.
భూమి నుంచి డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళే దారి నిర్మిద్దాం అనుకున్నట్ట. అలాగే నరకలోకం చూసి ఈ అసలు ఈ నరకలోకం అన్నది అబాలిష్ చేసేద్దాం, దాన్ని తీసేద్దాం అనుకున్నట్ట. మూడోది ఏమిటంటే నా లంక చుట్టూ ఈ ఉప్పు సముద్రం ఉండటం ఏమిటి, దీన్ని క్షీరసాగరం చేయాలి అనుకున్నట్ట. ఈ మూడు నేను అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉండగానే ఈ మృత్యు వచ్చేసింది. కాబట్టి ఏదైనా మంచి కార్యాన్ని వాయిదా వేయొద్దు, ఇదే నా సందేశం అని చెప్పి lakshman ఉడికి చెప్పాడు. ఇది మేము చదువుకునే రోజుల్లో ఉన్నటువంటి స్టోరీ అన్నమాట. కాబట్టి ఇవి గుర్తొస్తాయి. ఏది ఆ వ్యాపారస్తుడు చెప్పిన దానికి అది తలుచుకున్నప్పుడల్లా ఈ రెండు గుర్తొస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఎప్పుడో వయసు అయిపోయిన తర్వాత ఏదో చేద్దాము అనేటటువంటి ఆలోచన లేకుండా అది బాల్యం నుంచే కనుక అలవాటు అయినట్టయితే చక్కగా జీవితం సాఫీగా సాగిపోతుంది, ఒడిదుడుకులు ఉండవు, ఈ బీపీలు షుగర్లు ఉండవు. అంచేత మన పిల్లలకి చిన్నతనం నుంచే ఈ సాహిత్యం చదివించటము, ఈ రామకృష్ణ ప్రభని ఇట్లాంటి చక్కటి కథలు అవి ఉంటాయి అందులో. కాబట్టి ఆ రామకృష్ణ ప్రభని మనం బాగా ప్రమోట్ చేయాలి అని చెప్పి కోరుతూ ఆ మూర్తిత్రయం యొక్క ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.